బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఒకానొక సహోదరి దేవుని సన్నిధిలో నుండి దేవుని మీద ప్రేమ చేత, దేవుని మీద ఆశ చేత ఒక ఫలహారం ప్యాకెట్ తీసుకుని వెళ్ళిందంట. ప్రేయర్ ఆయిల్ డబ్బా, బొరుగుల ప్యాకెట్ ఒకటి తీసుకొని దేవుని నామం ఎరుగనటువంటి వారికి, వారు దుఃఖంలో అశాంతితో అలజడితో ఉంటే ఏం బాధపడొద్దండి, ఇవి తినండి, దేవుడు నిశ్చయముగా మీ గర్భఫలం ఇస్తాడు, నిశ్చయముగా మీ రోగాలన్నీ తొలగిపోతాయి, నిశ్చయముగా మీ జీవితాల్లో దేవుడు అద్భుతాలు చేస్తాడు. మీరు రాలేమంటున్నారు కదా దేవుని సన్నిధికి అని వారు తీసుకుని వెళ్ళి దేవుని సన్నిధిలో నుండి వీటిని తీసుకుని వెళ్ళి వారికి ఇచ్చారు. ఆమె ఏం చేసిందంట, ప్రార్థనాపూర్వకముగా ప్రార్థన చేసుకునే శక్తి, ధైర్యం, బలం ఏమీ లేదు. దేవుని నామం ఎరుగనటువంటి కుమార్తె దేవుని సన్నిధి నుండి తీసుకుని వచ్చిందంట అని ఎంతో విశ్వాసముతో ప్రార్థనాపూర్వకముగా అంతా నువ్వేనయ్యా యేసయ్యా అనుకొని ఆమె అవి తినేసి ఒక గ్లాస్ నీళ్ళల్లో ప్రేయరాయలు వేసుకొని తాగేసిందంట. తాగేసిన తర్వాత నెక్స్ట్ మంతే దేవుడు గర్భఫలం ఇచ్చేశాడు. ఒక టూ మంత్స్ అయిపోయిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్ చేయించుకొని ప్రెగ్నెంట్ అని తేలిన తర్వాత సంతోషపడిపోయి ఆమెకు కొత్త ఆలోచన వచ్చిందంట. ఎంత మంచి దేవుడైనా, ఎంత గొప్ప దేవుడైనా, ఇంత గొప్ప దేవుణ్ణి పెట్టుకొని ఇంతకాలం ఎంత మోసపోయాను, ఇంతకాలం గొడ్రాలు అనిపించుకున్నాను అని ఎవరైతే ప్రేయర్ ఆయిల్ బాటిల్ వచ్చిందో ఆమెను మరలా పిలిచిందంట. అమ్మా ఒకసారి నా దగ్గరకు వస్తావా అని పిలిచిందంట. పిలిస్తే ఈమె వెళ్ళి ఆమెతో మాట్లాడుతుంటే, ఏం లేదమ్మా, మీరు మొన్న అవి తెచ్చిచ్చారు కదా, తిన్నాను, నేను ప్రెగ్నెంట్ అయిపోయాను, టెస్ట్ చేయించుకున్నాను, ప్రెగ్నెంట్ అని డాక్టర్ చెప్పేశాడు, చాలా సంతోషంగా ఉంది. అయితే ఇంకొక ఆశ ఉంది నాకు, అది కూడా ఏమైనా చేస్తావా నువ్వు అని అడిగిందంట. ఏమైనా ఇస్తారా అంటే ఆదివారం అరటి పండ్లు ఇస్తారు, అవి తిన్నవారికి కూడా దేవుడు అద్భుతాలు చేస్తాడు అని చెప్పిందంట. అంటే అలాగైతే నాకు కొంచెం ఒక అరటిపండు తెచ్చిస్తావా అని అడిగిందంట. ఏమి లేదు, నేను ఇంతకాలం గొడ్రాలుగా ఉన్నాను కదా, నా ఆవు కూడా గొడ్రాలుగానే ఉంది, అరటిపండు తెచ్చిస్తే నేను అరటిపండు దానికి తినిపిస్తాను, నాకు దేవుడు గర్భం తెరిచినట్టుగా నా ఆవుకు కూడా గర్భం తెరుస్తాడని నాకు ధైర్యం వచ్చింది, విశ్వాసం వచ్చింది, ఈయన గొప్ప దేవుడని నాకు అర్థమైంది, కొంచెం రిస్క్ అనుకోకుండా ఒక అరటిపండు నాకు తెచ్చిస్తావా అని అడిగిందంట. ఓకే తప్పకుండా తెచ్చిస్తాను అని ఈమెకి ఇచ్చినటువంటి అరటిపండు తినకుండా చూడండి ప్రియులారా, గమనించండి, ఈమెకిచ్చినటువంటి అరటిపండు తినకుండా నా దేవుణ్ణి, దేవుని నామం ఎరుగని వారు తెలుసుకుంటూ ఉన్నారు. వారి కుటుంబంలో దేవుడు అద్భుతాలు చేస్తున్నాడు, వారి కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదిస్తున్నాడు, వారి పశువులను కూడా దేవుడు ఆశీర్వదిస్తున్నాడని సంబరపడిపోయి ఈమె అరటిపండు శుభ్రంగా ప్యాక్ చేసుకొని జాగ్రత్తగా అరటిపండు తీసుకుని వెళ్ళి ఆ కుమార్తెకి ఇచ్చేసిందట. ఆమె శుభ్రంగా ఆ ఆవుకు నీళ్లు పోసి నీళ్లు తాగిన తర్వాత ఈ అరటిపండు శుభ్రంగా నోట్లో పెట్టేసిందంట. పెట్టేస్తే శుభ్రంగా తినేసింది. తిన్న తర్వాత దేవుడు అద్భుతముగా ఆ ఆవుకు కూడా దేవుడు గర్భఫలం ఇచ్చి సంతోషపరచాడంట ఇంటి వారందరినీ. మన జీవితాలను సంతోషంతో ఉంచాలన్నదే దేవుని యొక్క ప్లాన్ ప్రియులారా. అందుకే సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు గడిచిన మూడు నాలుగు రోజులుగా మేము ఇంటి దగ్గరే ప్రార్థన చేస్తూ ఉన్నాం. సన్నిధిలో ఉన్నటువంటి శాల టీం అంతా కూడా మీటింగ్స్కి ముందు మూడు రోజులు ఉపవాస ప్రార్థన చేయమని వారు ఇక్కడ ప్రార్థన చేస్తున్నారు. మేము ఇంట్లో ప్రార్థన చేస్తూ ఉన్నాం ఈ మీటింగ్స్ కోసం. ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు ఇక్కడ స్లాబ్ తగిలేంత ఎత్తులో దేవుడు నిలబడి ఉన్నాడు. నిలబడి నిలచి ఉన్నాడు. అందరినీ చూస్తూ ఉన్నాడు, అందరినీ ప్రేమిస్తూ ఉన్నాడు, అందరినీ సంతోషంతో నింపాలని చూస్తూ ఉన్నాడు, అందరినీ స్వస్థపరచాలని చూస్తూ ఉన్నాడు, అందరి ప్రాణాత్మ దేహములకు విడుదల కలగాలని దేవుడు చూస్తున్నాడు. అయ్యో, నా పిల్లలు నా సన్నిధికి రాక, నా సన్నిధిలో ఉండక, నా సన్నిధిలో నేను చేసే అద్భుతాలు అనుభవించకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారు నా పిల్లలు అని దేవుడు అందరినీ తేరి చూస్తూ ఉన్నాడు. ఈరోజు దేవుడు ఉండడేమో, మూడు రోజులు ఉపవాస ప్రార్థన చేస్తూ ఉన్నారు కదా శాల టీం అంతా, మేము ఉపవాస ప్రార్థన చేస్తున్నాం కదా, అందుకని దేవుడు ఇక్కడ నిలబడి ఉన్నాడేమో అని నేను అనుకున్నాను. మూడు రోజులు అయిపోయింది ప్రార్థన చేస్తూ, ప్రభువా ఎందుకు నీ ప్రజల్ని ఇంతగా ప్రేమిస్తున్నావయ్యా, ఎందుకు మీరు ఇక్కడ దేవుని సన్నిధిలో నిలిచి ఉన్నారని నేను దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటే దేవుని యొక్క మిక్కుటమైనటువంటి ప్రేమ, దేవుని యొక్క ప్రేమ చూసి నాకు దుఃఖం ఆగకుండా పోయింది.
నీ ప్రజల్ని ఎంత ప్రేమిస్తున్నావయ్యా, నీ ప్రజలు దుఃఖపడితే నువ్వు చూసే దేవుడు కాదు. అలనాడు మరియా మార్తలు ఏడుస్తూ ఉంటే దేవుడు కూడా ఏం చేశాడు చెప్పండి? కన్నీళ్ళు విడిచెనని వ్రాయబడి ఉన్నది. దేవుడు తన ప్రియ బిడ్డలైనటువంటి మనందరినీ ప్రేమిస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవుడు ఉన్న దగ్గర మరణం ఉండదు, దేవుడు ఉన్న దగ్గర రోగముండదు, దేవుడు ఉన్న దగ్గర భయం ఉండదు, దేవుడున్న దగ్గర కొరత ఉండదు, దేవుడున్న దగ్గర సకల సంతోషం, సమాధానం, దేవుడున్న దగ్గర సమృద్ధి అయిన సహాయము కలుగుతూ ఉన్నది. అందుకే దేవుని దగ్గరికి చేరిన వారందరూ కూడా ఏమని దేవుణ్ణి అడుక్కుంటూ ఉన్నారు చెప్పండి? దేవా నన్ను ఆశీర్వదించు, నా భర్తను ఆశీర్వదించు, నా భార్యను ఆశీర్వదించు, నా పిల్లల్ని ఆశీర్వదించు, నా పొలాన్ని ఆశీర్వదించు, నా పశువులను ఆశీర్వదించు, నా గొర్రె మేకలను ఆశీర్వదించు అని దేవుణ్ణి ఆశీర్వాదం కోసం అడుగుతూ ఉన్నారు. దేవుడు ఎక్కడున్నాడో అక్కడ ఆశీర్వాదం ఉన్నది ప్రియులారా. అందుకే ఆశీర్వాదం కోసం భక్తుడైనటువంటి యాకోబు రాత్రంతా ఏడ్చినందుకు దేవుడు ఏం చేశాడు చెప్పండి? నీవు నన్ను ఆశీర్వదిస్తేనే నేను నిన్ను విడిచిపెట్టేదన్నాడు. దేవుడు ఆశీర్వదించాడా లేడా? నిశ్చయముగా దేవుడు ఆశీర్వదించాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనందరి జీవితాల్లో ఏ ఏ విషయాల్లో మనం కృంగిపోయి ఉన్నామో, అలసిపోయి ఉన్నామో, దుఃఖంతో ఉన్నామో, లేక వెనకంజ వేసి ఉన్నామో, మనము దేవుని మాట జాగ్రత్తగా విని వాక్యానుసారముగా మనం జీవించిన ఎడల దేవుడి ఆశీర్వాదాలన్నీ ఇస్తాడు.